హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేను ఈరోజు అయితే పెసరపప్పు చెక్కలు చేస్తున్నాను అనమాట. పెసరపప్పు చెక్కలకైతే కావాల్సిన పదార్థాలు: ఒక టీ గ్లాస్ పెసరపప్పు అయితే ఒక గంట ముందు నానబెట్టేసుకోవాలన్నమాట. నేనైతే చూడండి ఇక్కడ గంట ముందు అయితే నేను నానబెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ నానిపోయింది కాబట్టి ఈ ఈ పెసరపప్పు అయితే మీకు చూపించడానికి మాత్రమే పెట్టేసిన. ఇప్పుడైతే ఇది మనకు అవసరం లేదు. చూడండి, ఒక టీ ఒక టీ గ్లాస్ పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నా. తర్వాత హాఫ్ టీ గ్లాస్ నెయ్యి నెయ్యి అనమాట, కరిగించుకున్న నెయ్యి. ఎంత అవసరం ఉంటే అంత నేనైతే వాడేసుకుంటాను అనమాట. తర్వాత హాఫ్ టీ గ్లాసు రవ్వ, గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటే ఉప్మా రవ్వ, లేదు అంటే నేనైతే భక్షాల రవ్వ ఉంటే పెట్టేసుకున్నాను అనమాట. ఉంటే భక్షాల రవ్వ అయినా బాగుంటుంది, లేదు అనుకుంటే ఉప్మా రవ్వ మనం సన్న రవ్వ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు అనమాట. ఏ ఏది వీలుగా ఉంటే అది వేసేసుకోండి. తర్వాత ఒక టీ గ్లాస్ నిండా గోధుమ పిండి అనమాట. ఈ గోధుమ పిండి మాత్రం ఎంత అవసరం ఉంటే నేను అంత కలిపేసుకుంటా. ఈ ఒక టీ గ్లాస్ సరిపోతూ సరిపోతుందని నేను పెట్టేసుకున్నా. ఒకవేళ కావాలి అంటే ఎక్స్ట్రా వేసేసుకుంటా అనమాట. నెక్స్ట్ అయితే ఒక టీ స్పూన్ నిండా నూగులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వామ్ అనమాట. నెక్స్ట్ అయితే ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. ఈ కారంలో అయితే ఉప్పు కలిసి ఉంది కాబట్టి ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. తర్వాత కరివేపాకు అయితే సన్న సన్న ముక్కలు అయితే నేను కట్ చేసుకున్నాను, ఎందుకంటే చెక్కలలో కాబట్టి ఆకు చిన్నగా కట్ చేసుకుంటే అందులో పర్ఫెక్ట్గా కలిసిపోతుందని నేనైతే సన్న సన్న కరివేపాకు అయితే కట్ చేసుకున్నా. ఫస్ట్ అయితే మనం ఈ పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పు అయితే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, అయితే పెసరపప్పు అయితే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా కదా. వాటర్ అవసరం ఉంటే వేసేసుకుందాము. నేను ప్రజెంట్ అయితే వాటర్ అయితే వేసుకోలేదు, మెదిగితే సరిపోతుంది. మెరుగ ఒకవేళ పర్ఫెక్ట్గా మెదగకపోతే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, నేనైతే పెసరపప్పు అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నా. పూర్తిగా మెత్తగా అనేది అయితే కాదు, కొంచెం బరకగా వేసేసుకున్నాను అనమాట. కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. కాబట్టి కొంచెం బరకగా అంటే మరీ ఇట్లా మనకు ఇడ్లీ పిండి పొంగనాల పిండి లాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా అక్కడక్కడ పప్పులు అయితే కనిపించేటట్టు అయితే నేను మిక్సీ అయితే పట్టేసుకున్నా. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తా. చూడండి, మనం మిక్సీకి వేసుకున్న పెసరపప్పు మిశ్రమం అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. నెక్స్ట్ అయితే మనం ఈ మన రవ్వ అయితే ఉప్మా రవ్వ అయినా వేసుకోండి, ఉంటే భక్షాల రవ్వ అయితే వేసేసుకోండి. భక్షాల రవ్వ అయితే చిరోటి రవ్వ అని అంటు అంటారు కదా, ఇట్లా సన్నగా ఉంటుందన్నమాట. సన్నగా ఉంటే కొంచెం బెటరు. చూడండి, వీలైతే ఇది వేసుకోండి, లేకపోతే ఉప్మా రవ్వ అయినా పర్వాలేదన్నమాట. తర్వాత మనం తీసుకున్న ఉప్పు, కారం, పసుపు, తర్వాత నువ్వులు, వాము, జీలకర్ర, తర్వాత మనం తీసుకున్న కరివేపాకు సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఒకసారి ఇది కలిపేసుకొని, ఒకవేళ మనకి ఎట్లాగో పిండి అయితే కొంచెం జోరుగానే ఉంటుంది కదా, దానికి తగ్గట్టు మన పిండి గట్టిగా అయ్యేటట్టయితే మనం గోధుమ పిండి అయితే మనకి ఎంత అవసరమో అంత యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇది కలిపేసుకొని మీకైతే చూపిస్తాను నేను.
చూడండి, ఇది పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత కొంచెం గట్టిగానే ఉంది కదా, అంటే గట్టిగా ఉన్నా లేకున్నా కంపల్సరీ మనకు మనమైతే కొంచెం గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు బైండింగ్ కోసం అయితే గోధుమ పిండి వేస్తేనే మనకు కరెక్ట్గా అప్పాలు మంచిగా వస్తాయి అన్నమాట, సాఫ్ట్గా కాకుండా. ఇప్పుడు మనకు మొత్తం పెసరపప్పు బరకగా ఉంటుంది కాబట్టి చినిగిపోతుంది అనమాట. దానికి గాను మనం గోధుమ పిండి వేసేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, నేనైతే గోధుమ పిండి అయితే టీ గ్లాస్ గోధుమ పిండి అయితే వేసేసుకున్నా. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఒకవేళ జోరుగా అయితే అవ్వదు, ఒకవేళ జోరుగా అయితే ఇంకొంచెం పిండి వేసుకుంటా, లేదు గట్టిగా అయితే ఇంకొంచెం నేను వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. చూడండి, గోధుమ పిండి వేసుకున్నాక నేనైతే ఇట్లా కలిపేసుకున్నాను అనమాట టైట్గా. ఇప్పుడైతే కొంచెం మనం కరిగించుకున్న నెయ్యి తీసుకున్నాం కదా, ఒక రెండు టీ స్పూన్లు అంత అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఒక రెండు టీ స్పూన్లు అంత నెయ్యి అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొంచెం ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వాటర్ అయితే నేను యాడ్ చేస్తాను ఇందులో, ఎందుకంటే కొంచెం గట్టిగానే ఉంది కాబట్టి కొంచెం ఒక రెండు టీ స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేస్తా. చూడండి, కొంచెం ఒకవేళ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మాత్రం పిండి ఇంకొంచెం వాటర్ అయినా వేసేసుకోవచ్చు. ఇదైతే మళ్ళీ ఒకసారి అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకుందాము. చూడండి, మనకైతే చపాతీ ముద్దలాగా అయితే కలిపేసి పెట్టేసుకున్నా. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా నానబెట్టేసుకుందాము. అంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇద్దాం దీనికి. తర్వాత మనం చపాతీలు రాకినట్టుగా రాకేసుకుందాము. చూడండి, నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నా కదా, పిండి అయితే మంచిగా సాఫ్ట్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే చపాతీ కర్రతోటి అయితే మనం చపాతీ లాగా అయితే రాకేసుకుందాము. ఫస్ట్ డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నా. చూడండి, నేను మనం తడిపేసుకున్న పిండి అయితే నేను చపాతీ లాగా ఇట్లా మంచిగా రాకేసుకున్నా కదా. ఇప్పుడైతే మనం నెయ్యి ఇంకొంచెం నెయ్యి ఉండే కదా, ఇట్లా నెయ్యి అయితే పైన వేసేసుకొని నెయ్యి అయితే మొత్తం మంచిగా రుద్దేసుకోవాలి. చూడండి, నెయ్యి అయితే ఇట్లా రుద్దేసుకున్న తర్వాత మనం ఇట్లా చపాతీ మనం ఎట్లా రోల్ చేస్తామో అట్లా రోల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, ఇట్లా రోల్ చేసిన తర్వాత ఇట్లా మంచిగా సన్నగా పొడుగుగా చేసేసుకోవాలంటే మనం చేసుకునే సైజుని బట్టి ఇట్లా పొడుగుగా చేసేసుకుంటే ఏమైందంటే కొంచెం ఇది సన్నగా అయిపోతే మనకు సన్న సన్న బిల్లలు మనం పెద్దగా చేసుకోవాలంటే ఇదే సైజ్ కట్ చేసుకోవచ్చు. లేదు కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలంటే కొంచెం ఇది సన్నగా చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా మనం ఇట్లా చేసేసుకున్న తర్వాత మనమైతే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుందాము. అంటే మనం చేసుకునే సైజుని బట్టి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని కొంచెం బిల్లల్లాగా అనుకొని కొంచెం వెడల్పుగా రాకేసుకొని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట.
చూడండి, ఇట్లా కొంచెం అన్నీ మనం ఇట్లాగా అనుకొని కొంచెం కొంచెం సైజ్ అయితే మరీ పత్తులాగా అంటే మందం అయితే మరీ పల్చగా కాదు, మరీ మందం అయితే కాదు, మీడియంగా కొంచెం పెట్టేసుకొని చిన్న చిన్న అప్పల్లాగా అయితే రాకేసుకొని మనమైతే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఆయిల్ అయితే నేను పెట్టేసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ అయితే రాకేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. చూడండి, ఇట్లయితే రాకేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది, వేసేసుకుందాము. చూడండి, మరీ పల్చగా కాదు, మరీ మందం కాదనమాట. నేనైతే ఒకటేసారి రెండు మూడు వేస్తున్నా, అంటే సైజ్ అయితే చిన్నగానే ఉన్నాయి కాబట్టి వేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మన గోధుమ పిండే కాబట్టి చినిగిపోతుంది అనే టెన్షన్ అయితే ఉండదు. ఎందుకంటే మనం పెసరపప్పు వేసినా కూడా గోధుమ పిండి కూడా వేసినాం కాబట్టి చినిగిపోతాయి అనే టెన్షన్ అయితే ఉండదు. ఇవైతే ఒకవైపు మంచిగా కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పేసుకుందాము. చూడండి, తిప్పేసుకుందాము. ఒకవైపు అయితే కాలిపోయినాయి కాబట్టి తిప్పేసుకుందాము. ఇవైతే మంచిగా క్రిస్పీగా కాలేంత వరకు అయితే మంట మీడియం పెట్టేసి కాల్చుకుందాము. ఎందుకంటే మంట పెద్దగా పెట్టేసి ఫాస్ట్గా కాలుతాయి కానీ లోపల వరకు అయితే కాలవు కాబట్టి కొంచెం మంట మీడియం పెట్టి క్రిస్పీగా అయ్యేటట్టయితే కాల్చుకుందాము. చూడండి, ఇవైతే మంచిగా కాలినాయి. నేనైతే ఇప్పుడు తీసేసుకుంటున్నా. ఇట్లా కొంచెం రెడ్గా కాలితే ఏమైతే క్రిస్పీగా వస్తాయి కాబట్టి కొంచెం రెడ్గా అయినంత వరకు అయితే స్టవ్ కొంచెం మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. చూడండి, నేనైతే ఫైనల్గా అయితే అన్నీ అన్నీ ఫ్రై అయితే చేసేసుకున్నాను అనమాట. చూడండి, మనమైతే ఇట్లా కొంచెం రెడ్డిష్గా కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి కాబట్టి ఫైనల్గా అయితే మొత్తం నేను నేను వేసుకున్న పిండి అంతా అయితే ప్రిపేర్ చేసేసుకున్నా. ఇదైతే లాస్ట్ వాయి. దీంతో పాటు నేను కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నా. చూడండి, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే పెసరపప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, క్రిస్పీనెస్ కోసం అయితే నేను ఇట్లా ఇట్లా చూపిస్తున్నాను మీకైతే. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పెసరపప్పు కాబట్టి కమ్మగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిది కాబట్టి నేనైతే ఒకటి మీకైతే చించి మరీ చూపిస్తున్నా. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఈజీగా తినగలుగుతారనమాట. చాలా చాలా మెత్తగా ఉంటాయి.
చూడండి, ఫైనల్గా అయితే పెసరపప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే కమ్మగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, నేనైతే మరీ మందం కాదు, మరీ పల్చగా కాదు, మీడియంగా రాకేసిన. మనం వేసుకున్న నూగులు, జీలకర్ర, వాము చాలా టేస్ట్ని ఇస్తాయి. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనం పెసరపప్పు కూడా కొంచెం బరకగా వేసుకున్నాం కాబట్టి కొంచెం మన క్రిస్పీగా అక్కడక్కడ పెసరపప్పు తగులుకుంటూ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది పెద్దవాళ్ళు కూడా, ఎందుకంటే క్రిస్పీగా ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఇంకా ఇంకా ఇష్టంగా తింటారనమాట. మనకు పిల్లల్లో పిల్లలకు మాత్రం ఇట్లా మనము స్నాక్స్ బాక్స్లోకి, తర్వాత మనం కూడా ఈవినింగ్ స్నాక్స్కు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఇప్పుడైతే పండగ దసరా పండగ అయితే వస్తుంది కదా, మనం ముందే ఇలాంటివి ప్రిపేర్ చేసేసి పెట్టేసుకుంటాం కదా, అలా కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా చాలా చాలా నచ్చుతుంది కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.